నేను లైవ్ వెళ్ళిపోతాను లైవ్లోకి. నేను లైవ్ వెళ్ళిపోతాను లైవ్లోకి. పలాస కేంద్రంగా అయితే ఆడవాళ్ళు అయితే ఈరోజు అబ్బురుపరిచే రీతిలో అయితే ఆధ్యాత్మిక చింతనతో ప్రదర్శన చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఇటు బరంపూర్ టు ఏదైతే విజయవాడ వరకు ఉన్నటువంటి ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ ఒకే స్వరం ఒకే గళం అనే నినాద నినాదంతో అయితే స్వరమంజరి అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహించినటువంటి ప్రక్రియలో మనం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో కనుక ఇక్కడ ఇక్కడ పెద్ద ఎత్తున పలాసలో నగరం నడిబొడ్డున పెద్ద ఎత్తులో కూడా ఇక్కడ సమకూరారు. ఈ సమకూరిన నేపథ్యంలో అయితే సౌందర్య లహరి శివానంద లహరి అనే స్వరమంజరి కార్యక్రమం సహస్ర గళార్చన అయితే నిర్వహించారు. దీనికి గాను సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు శ్రీదేవిగా వీళ్ళు అభివర్ణిస్తున్నారు. అయితే మీరే వీళ్ళందరినీ సమకూర్చి ఆన్లైన్ క్లాసులు పెట్టి మరి ఇక్కడ ఒక స్వరార్చన అనేది నిర్వహించారు. అసలు దేనికి ఈ స్వరార్చన ఏంటి?
లోక కళ్యాణం కోసం చేసామండి. ఇదంతా కూడా అందరూ కూడా సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో సుఖంగా జీవించాలని సామూహికంగా చేస్తే చాలా మంచిగా ఉంటుందండి పారాయణం అన్నది. సామూహికంగా చేసాము, రుద్రాభిషేకం చేసాము, అన్నీ చేసాము, అంతా లోక కళ్యాణం కోసం చేసిందండి ఇదంతా కూడా. నాకు నాకు పూర్తిగా సహకరించింది మా హస్బెండ్ శ్రీరామ్ కైలాస్ గారు. తర్వాత కళింగ వైశ్య సంఘ అధ్యక్షులు దుర్గా దుర్గాప్రసాద్ గారు ఫుల్ ఆల్ ఫుల్ కోఆపరేషన్ ఉందండి. అలాగే డోకు నాగేశ్వరరావు గారు చాలా చాలా పలాస కళ్యాణ కళ కళింగ వైశ్య సంఘ అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా సహకారం. అలాగే కాకుండా సత్యసాయి మందిరాలు పలాస, కాశీబుగ్గ, పద్మనాపురం ఇవి అన్నీ కూడా ఒక యూనిటింగ్గా కలుపుకొని అందరం కూడా ఈ సహస్ర గలార్చన చేసామండి. ఈ గలార్చనకి పూర్తిగా సహ సహకరించిన నా స్టూడెంట్స్ కాకుండా ఇంకా అదరు వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, అస్సాం నుంచి, ఇటు జైపూర్, రాయగడ, అన్ని చోటు, గుణుపూర్, భువనేశ్వర్, బ పర్లాకిమిడి, చాపర అన్నీ ఉన్నాయండి. ఒక ఇరవై ఆరు ఊర్లు ఉన్నాయి. పేర్లు అయితే నాకు ఇప్పుడు గుర్తులేదు.
అయితే దీనికి సంబంధించి ఈ సౌందర్య లహరి శివానంద లహరి అనే సహస్ర గళార్చన ఈ థాట్ ఎట్లా వచ్చింది మీకు?
సౌందర్యలహరి అన్నది చాలా మా పార్వతీదేవి గురించి చెప్పిన శ్లోకాలండి ఇవి. శంకరాచార్యులు రచించింది. చాలా మహిమ గల శ్లోకాలండి. దానికి నిదర్శనం నాకు ఈ అవార్డు రావడమే. అంటే అంత ప్రత్యక్ష అంత అంత అమ్మవారి స్వరూపం మనకి కళ్ళ నిండా కనిపిస్తుంది ఆ శ్లోకాలు చదివితే, అంత మహిమ ఉంటుందండి శ్లోకాల్లో. అలాగే శివానందలహరి కూడా శంకరాచార్యులు గారులే రచించారు. ఈ దీనికి ముందు నేను సంకల్పం తీసుకున్న దే దేవి మా దేవి నవరాత్రుల్లో నూట ఎనిమిది మందితో పారాయణం చేయించినప్పుడు నూట ఎనిమిది కాదు వెయ్యి మందితో నువ్వు చెయ్యు అని చెప్పి అమ్మవారు నా భుజం తట్టారు. అప్పటి నుంచి సంకల్పం తీసుకున్నాను. కరెక్ట్గా వన్ ఇయర్ టూ మంత్స్ తర్వాత నాకు ఈ అవార్డు రావడం, మీ అందరూ సహకారం, స్టూడెంట్స్ కాకుండా పై ఊరోళ్ళు అందరి సహకారం నాకు బాగా లభించిందండి. అంతేకాకుండా నా కో టీచర్స్, అంటే నేను క్లాస్ చెప్తున్నాను, వాళ్ళు కరెక్షన్ క్లాసులు పర్ పర్ఫెక్షన్ కోసం వన్ ఇయర్ నుంచి వాళ్ళందరూ కూడా కష్టపడ్డారండి. వాళ్ళందరి సహకారం కూడా దీనికి బాగా పనికి పనికొచ్చింది.
సో ఇప్పుడు ఈ సౌందర్యలహరి అనే దానికి ఎన్ని శ్లోకాలు మిళితమై ఉన్నారు? అసలు టోటల్గా ఈ శ్లోకాలన్నీ కలిపి ఏ రకంగా మీరు ట్రైనప్ చేశారు వీళ్ళందరికీ?
వంద శ్లోకాలతో కూడిన శ్లోకాలండి ఇవి. సౌందర్యలహరి కానీ శివానందలహరి కానీ ఆ వంద వంద అంటే దీనికి ఒక సౌందర్యలహరికి అయితే చిన్న కథ కూడా ఉందండి. ముందు వినాయకుడు అంటే శంకరాచార్యులు శివుడికి, శివుడేమో శంకరాచార్యులకి ఇస్తుంటే ఆ తాళపత్ర గ్రంథాలు మానవులకి పనికిరాదు, ఇంత మహిమగల శ్లోకాలు మానవులకి ఇస్తే వాళ్ళు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉంటారు అని చెప్పి వినాయకుడు శంకరాచార్యుల చేతిలో నుంచి లాక్కోవడం జరిగిందండి ఆ తాళపత్ర గ్రంథ గ్రంథాలన్నీ కూడాను. అప్పుడు ఎప్పుడై నలభై వరకు శంకరాచార్యులు అంటే శివుడు అందించిన శ్లోకాలు అయితే నలభై ఒకటి నుంచి సౌందర్యలహరి గురించి, అమ్మవారి సౌందర్యం గురించి శంకరాచార్యులు అమ్మవారు చెప్తూ చెప్తూ ఉండగా రాసిన జరిగినవండి ఇవన్నీ కూడాను.
అయితే ఇప్పుడు ఏదైతే ఈ శివానంద లహరి ప్రోగ్రాము సహస్ర గళార్చనకి మీరు ఒక్క పిలుపుతో ఎంతమంది సమీకృతం అయ్యారు, అసలు వీళ్ళందరూ కూడా పరిణితి చెందినటువంటి వ్యక్తులైన ఈ శివ ఈ ఏదైతే సౌందర్యలహరి దీనికి
ఇది పర్ఫెక్ట్గా అండి, చాలా పర్ఫెక్ట్గా అండి. అంటే నేను అక్షరం అక్షరం కూడా మా స్టూడెంట్స్తో ప్రాక్టీస్ చేయించానండి. అంత బాగా నేర్చుకున్నారు వాళ్ళు కూడా. ఆ ఓపిక్గా సంవత్సరం పాటు వెయిట్ చేస్తూ కూడా నేర్చుకున్నారు. అంత పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు. చాలా అంటే ఒత్తు కూడా పలకరు, పలకకుండా ఉండరు. అంటే ఒత్తు కానీ విసర్గం కానీ ఏది వదలరు, చాలా బాగా పలుకుతారు అందరూ కూడా. నిన్నటి వరకు కూడా ప్రాక్టీస్ చేయించారు మా స్టూడెంట్స్ అందరూ కూడా. అంత కష్టపడి నేర్చుకున్నారు కూడా. అంత సామూహికంగా కలిసి చేసిందేనండి, నా ఒక్కదాని కృషి కాదు ఇదంతా. ఒక్కరోజు కలిసాను నేను.
మీ మెళ్ళ చూస్తే చాలా పెద్ద మణిహారంలాగా పథకంలాగా ఉంది. ఏంటి అది అసలు పథకం అనేది ఏంటి ఒకసారి చూపించండి అది, ఒకసారి చూపించండి అది.
వండర్ వండర్ బుక్ అండి, wonder book wonder book medal అండి ఇది. హైదరాబాద్ నుంచి వచ్చి నాకు అంటే ఇలా చేస్తున్నానని ఒక ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి నాకు స్టేట్లో ఇలాంటి ప్రోగ్రాంలు ఏమీ అర- అవ్వలేదు. ఇలాంటి ప్రోగ్రాం మళ్ళీ మళ్ళీ జరగాలి అని చెప్పి మనకి వండర్ బుక్ రికార్డు ఇచ్చారండి.
ఓకే, ఇది ఒకటోదా రెండోదా? ఇది ఫస్ట్.
ఫస్ట్ అండి, ఇదే ఫస్ట్ అండి.
ఓకే, దీనికి సంబంధించి మరికొంతమంది అయితే ఇక్కడ మహిళలు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళని అడిగి వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఏంటి మీరు ఎట్లా పాలు పంచుకున్నారు? ఈ ప్రోగ్రామ్ మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఎన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమంలో ఉన్నారు? ఈ రోజు ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ కార్యక్రమం?
పిల్ల పిల్లలు స్కూల్కి ఎలాగా వెళ్తారో, టీచింగ్ నేర్చుకుంటారో, మేము ఇంట్లో ఉండి లేడీస్ కూడా హౌస్ వైఫ్గా ఉండిపోవడం కాకుండా మేడం అందరికీ బయటికి వెలికి తీశారు. వాళ్ళ ఉన్న టాలెంట్ మీరు చేయగలరు, మీరు చెప్పగలరు అనేసి మాకు ఆన్లైన్ క్లాసుల్లో మాకు టీచ్ చేస్తూ పర్ఫెక్ట్ టైమింగ్స్ పెట్టేవారు. అందరికీ అందుబాటులో ఉన్న టైమింగ్స్ పెట్టి ఆ టైం షెడ్యూల్లో జాయిన్ అయ్యి క్లాసెస్ అటెండెన్స్ ఇచ్చి మేడం చెప్పిన విధంగా మేము నేర్చుకొని మాకు ఈ ప్రోగ్రామ్కి అవకాశం కల్పించారు.
ఎవరికి ఏ టైం అవైలబుల్ ఉంటుంది,
ఇంత భారీ ప్రాజెక్ట్ చేయడం అంటే మాటలు కాదు. అందరికీ ఒకేలాంటి శారీస్ తీసుకున్నారు. ఎవరికి అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా షెడ్యూల్డ్ అందరి సహాయంతో తీసుకున్న బా ఒక మంచి డిసిప్లైన్గా అంతా మంచిగా చేశారు.
అంతా సౌకర్యం అంతా బాగా
ఈ క్లాసెస్ మాకు నేర్పించారు మేడం గారు. సహ సౌందర్యలహరి శివానంద లహరి ప్రోగ్రామ్ నేర్పించారు. అక్కడ నేర్చుకొని ఇంట్లోనే ఉండిపోకుండా మాకు ఈ ప్రోగ్రామ్ని చేసి ఈ సహస్ర గళార్చన మాకు అవకాశం ఇచ్చారు.
ఇంత పెద్ద లిమ్కా బుక్ రికార్డులో మాకు కూడా ఒక అవకాశం ఇచ్చారు మేడం గారు. మాకు మేడం గారికి మాకు మా తరపున అందరి శిష్యుల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మాకు ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మహిళలు మహిళలు అంటారు, ఏదైతే ఆధ్యాత్మిక చింతన మహిళలకి ఎక్కువగా ఉంటుంది. మరీ ఇంత ఆధ్యాత్మిక పరి పరిపక్వత కూడా ఇంత అవసరం అంటారు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి తరుణంలో?
కదండి, యాక్చువల్గా ఇది కలియుగం, కలియుగం కాబట్టి ఇది కలియుగం కాబట్టి ఇక్కడ ఎక్కువగా నెగటివ్ థింగ్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఇలాంటివన్నీ చేస్తే శాంతంగా ఉండి శాంత స్వరూపంగా అవుతుందని ఇది మేడం గారు మెయిన్ పెట్టారు.
మెయిన్ రైట్. అయితే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు. అయితే మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు కూడా ఏమన్నా సర్టిఫికేషన్స్ ఏమన్నా ఇచ్చారా?
ఇచ్చారు ఇచ్చారండి, మాకు ఇచ్చారు.
చూపించండి చూపించండి.
మాట్లాడండి.
మాకు అందరూ సర్టిఫికెట్స్ ఇచ్చారండి. మా అందరికి కూడా సర్టిఫికెట్స్ వచ్చాయండి. మాకు సర్టిఫికెట్స్ ఇచ్చారు. మేడం గారిని ఈ రోజే మేము చూసాము. అంతా ఆన్లైన్లోనే ఆవిడ చాలా కష్టపడి కృషి చేసి అందరినీ ఒక దాటిలో నడిపించడానికి ఆవిడ కృషిని మేము ఎంత చెప్పినా చాలా తక్కువ. ఆవిడైతే ప్రతి పాయింట్ని కూడా మెసేజ్ పెడుతూ ప్రతి ఒక్కరిని అలర్ట్ చేస్తూ ఈ పద్నాలుగు వందల మందిని ఆవిడతో పాటు వర్క్ చేసే వాళ్ళని అందరినీ ఒక దారిలో పెట్టడానికి ఆవిడ చాలా కృషి పడ్డారు. ఆవిడకి సర్వదా కృతజ్ఞతలు మేము.
ఓకే, సో ఇది పరిస్థితి. అయితే తాజాగా చూసుకుంటే కనుక సౌందర్యలహరి స్వరార్చన కార్యక్రమంలో సుమారు పద్నాలుగు వందల మహిళలు అయితే ఒకే దగ్గర సమీకృతమయ్యి ఈ కార్యక్రమం నిర్వహించారు. అయితే దీనికి గాను వరల్డ్ రికార్డ్ బుక్ అనేది సొంతం చేసుకున్నటువంటి విషయం అయితే ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఆధ్యాత్మిక చింతన అనేది ఇంటి వద్దే ఉండకూడదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆధ్యాత్మిక చింతన అనేది నెగిటివ్ రోల్స్లో కాకుండా పాజిటివ్ వేలో వెళ్ళాలంటే ఇట్లాంటివి కార్యక్రమాలు జరగా జరగాలని చెప్పేసి పలాసలో ఉన్నటువంటి ఈ మహిళలు అయితే కోరుకుంటున్నారు. So signing off ROWTHULA T V.
నౌమి శాస్త్రేషు.
చంద్రశేఖర భారతి వివేకాతీర్థ గురుం భజే. అజ్ఞానం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం సుఖదం తీర్థం తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారాభారపారీణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన దీక్ష తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరాం ప్రాప్త షడ్దర్శ హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విజయనగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్ రాజాదిరాజ గురు భూమండలాచార్య వృక్షశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్ విద్యాశంకర వేద విద్యారాధక శ్రీమద్ జగద్గురు శ్రీమద్ వీర విద్యాతీర్థ మహాస్వామి శ్రీమద్ భారతీ తీర్థ మహాస్వామినాం చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః.